హలో నమస్తే అండి, నేను మీ శిరీషని. నేను ఈరోజు స్వీట్ తయారు చేస్తున్నానండి. అదేం స్వీట్ అంటే మోతీచూరు, అందరికీ చాలా ఫేమస్ కదా తినడానికి. సో అటువంటిదే, కాకపోతే వాళ్ళు శనగపిండితో చేస్తారు. నేనైతే సగ్గుబియ్యంతో చేస్తున్నానండి. చిన్న సగ్గుబియ్యంతో. అది అరగంట నానబెట్టుకోవాలి సగ్గుబియ్యం. పంచదార హాఫ్ కప్పు, సగ్గుబియ్యం హాఫ్ కప్పు, గార్నిష్ కాజు, బాదం, నెయ్యి రెండు స్పూన్లు. నెయ్యి రెండు స్పూన్లు సరిపోతుందండి. రెండు కూడా చాలా ఎక్కువ, వన్ స్పూన్ సరిపోతుంది. నెక్స్ట్ యాలకుల పౌడర్. సో ముందుగా గార్నిష్ వేపుకుందాం. కాజు, బాదం రెండు వేసుకొని వేపుకుందాం. పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు, కానీ మన అందుబాటులో పిస్తా లేదు. సో ఇప్పుడు కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చాయి కదా, ఈ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం కదా. కాజు తర్వాత సగ్గుబియ్యం వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దగ్గర పడింది కదా, కొద్దిగా యాలకుల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. సో ఫుడ్ కలర్ కూడా లైట్గా యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అంటే ఏమీ లేదండి, మేమైతే ఫుడ్ కలర్ బై యూజ్ చేయం. నేనేం చేశానంటే క్యారెట్ తురిమి గ్రైండ్ చేసిన తర్వాత దాని రసం ఉంటుంది కదా, అది వేసానండి లైట్గా కలర్ రావడానికి. సో అది కూడా హెల్తీయే కదా ఆ క్యారెట్. సో కొంచెం లైట్గా వేసాను. మీరైతే ఫుడ్ కలర్ వేసుకోండి. కొంచెం లేత పాకం వచ్చే వరకు అలా ఉంచాలండి. అది మోతీచూరు పాకం ఎలా ఉంటుందో అలానే ఉంచుకోవాలి. రెడీ అయిపోయిందండి, దగ్గర పడిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చేసుకోవడమే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ గార్నిష్ కొద్దిగా ఈ సగ్గు బియ్యంలో వేసాను. నెక్స్ట్ గార్నిష్ పైన ఉంచానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే మానేయండి. సో చూసారు కదా, తర్వాత లడ్డూలా చేసుకోవడమే. చల్లారిన తర్వాత ఇలా లడ్డూలా చేసుకున్నానండి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి లడ్డు అయితే. ఆయిల్ లేని ఆయిల్ యూజ్ చేయకుండా చాలా బాగుంది. చాలామంది శనగపిండి తింటారు కదండి, అలాంటి వాళ్ళకి చాలా బెస్ట్ ఫుడ్ ఇది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంట్లోనే సింపుల్గా ఈ విధంగా మోతీ సగ్గుబియ్యంతో మోతీచూర్ చే లడ్డు చేసుకోండి. చిన్న సగ్గుబియ్యంతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.